Hi friends, welcome to Malathi home food. నేను మీ మాలతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. చల్లనైనా నీ మనసు, తెల్లనైనా నీ పాదములు, పిలిచిన పలికే దైవమని మా దైవమని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి, కర్మలు బాపే వాడివని మా వాడివని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా. కపిని వస్త్రము ధరించి కర్మలు జోలెలో వేసుకొని, కర్మలు బాపే వాడివని మా వాడివని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. నింబ వృక్షపు నీడలోన భక్తుల కోర్కెలు తీర్చినవాడా, బాధలు బాపే వాడివని మా వాడివని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. ఓం శ్రీ సాయినాథాయ నమః. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you friends.